ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్ దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అనిపించి ఈ ఒక్క పచ్చడి చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే రుచి అంటే ఇది కాదా అన్నంత బాగా అనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. నేను కొత్తిమీర కట్టలు పెద్దవి రెండు తీసుకున్న. సీజన్లో అయితే తక్కువ రేటుకు దొరుకుతుంది. ఒక్కొక్క కట్ట వచ్చి పది రూపాయలు. నేను ఇరవై రూపాయలకి రెండు కట్టలు తీసుకున్నా. ఇందులో గడ్డి, పిచ్చి ఆకులు అవన్నీ ఉంటాయి. వాటిని శుభ్రంగా తీసేసుకొని ఆకుల మొదలు ఇలా ఏర్లు కట్ చేసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కొత్తిమీరని అంతటిని మరి చిన్నగా కట్ చేసుకొని అవసరం లేదు. ఈ విధంగా ఆకంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఆకు కట్ చేసేటప్పుడైతే స్మెల్ మంచిగా వస్తుంటుంది. తో సహా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా నేను కొత్తిమీర అంతటిని కట్ చేసుకున్నా. దీన్ని ఇప్పుడు కొలుచుకోవాలి. ఏదైనా ఒక పెద్ద గిన్నె కానీ బౌల్ కానీ మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే దాంతో కొలుచుకోండి. నేను ఈ విధంగా కొత్తిమీరను కొలుచుకున్నాను. నేను తీసుకున్న రెండు కట్టల కొత్తిమీర రెండు గిన్నెలు అయింది. ఇప్పుడు ఈ ఆకును ఒక పాత్రలో ఎక్కువ నీళ్లు పోసుకొని కడుక్కోవాలి. ఆకుకూర ఇదేనే కదండి, ఏదైనా ఒకటికి నాలుగు సార్లు కడుక్కోవాలి. అందులో మట్టి, ఇసుక అదంతా ఉంటుంది. మనం ఎంత కష్టపడి చేసినాక అందులో ఇసుకుంటే పచ్చడంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా వాటర్ తెల్లగా వచ్చేంత వరకు కడుక్కొని ఒక స్ట్రైనర్లు వేసుకొని నీళ్ళన్నీ ఒడిచిపోయినాక ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. కొత్తిమీరలో తేమ లేకుండా ఉండేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోకూడదు, నీడలోనే మాత్రమే ఆరబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటలు ఆరితే సరిపోతుంది. నేను మూడు గంటలు ఆరబెట్టుకున్న. కొత్తిమీరలో తేమ లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. కొత్తిమీరలో తేమ ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మీరు పచ్చడి చేయాలనుకున్నప్పుడు ఉదయాన్నే కొత్తిమీరను ఆరబెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని తీసుకొని వీటిని ఫ్రై చేసుకొని పొడి పట్టుకోవాలి. రెండు కలిపైనా ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే దేనికి దానికి విడివిడిగా అయినా ఫ్రై చేసి పొడి పట్టుకోవచ్చు. నేను రెండు కలిపి ఫ్రై చేసి ఇలా మెత్తగా పొడి పట్టుకున్నాను. మనం ఏ గిన్నెతో అయితే కొత్తిమీర కొలుచుకున్నామో అదే గిన్నెతోటి మిరపకాయలు కూడా కొలుచుకోవాలి. ఇందులో కారపొడి కంటే కూడా ఇలా ఎండు మిరపకాయలు పట్టి కారం వేసుకుంటేనే బాగుంటుంది. రెండు గిన్నెల కొత్తిమీరకి నేను ఒక గిన్నె మిరపకాయలు తీసుకున్నా. ఈ మిరపకాయలను కూడా లైట్గా ఈ విధంగా తుంచుకుంటున్నా. ఇలా తుంచుకోవటం వల్ల లోపల గింజలు కూడా బాగా వస్తాయి. అలాగే అదే గిన్నెతోటి హాఫ్ కప్పుకి కొంచెం తక్కువగా చింతపండు తీసుకోవాలి. అన్నీ ఒకే గిన్నెతోటి కొలుచుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇది చూడండి, పెద్ద సైజు ముద్దలాగా ఇంత చింతపండు అయితే పట్టుతుంది. ఇవి కరెక్ట్ కొలతలు. ఈ కొలతలతోటి ఎంతైనా పచ్చడి పెట్టుకోవచ్చు. చింతపండులో బాగా వేడిగా మసులుతున్న నీళ్లు పోసుకొని నానపెట్టుకోవాలి.
చల్ల నీళ్ళు పోసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఒక కడాయిలో మనం ముందుగా తుంచుకున్న మిరపకాయలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిరపకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పొడి పట్టుకొని వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇత్తనాలతో సహా మిరపకాయలు బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా అనిపిస్తుంది, మిరపకాయల స్పైసీనెస్ కూడా బాగుంటుంది. ఈ ఈ విధంగా మిరపకాయలు కొంచెం రంగు మారి ఫ్రై అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా నల్లగా ఫ్రై చేసుకోకూడదు, అప్పుడు పచ్చడి చూడటానికి కాస్త ఎక్కువ నల్లగా అనిపిస్తుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న మిరపకాయలని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ముందుగా ఆరబెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు అంతా బాగా ఉడికి కొత్తిమీర బాగా ఉంటుంది. ఈ కొత్తిమీర చట్నీ అన్నం లేకనే కదండి, ఇడ్లీ, దోశ, చపాతి దేంట్లోకైనా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామనుకో ఇది రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర కానీ తీసుకుంటే రెండు సార్లు వేసి ఫ్రై చేసుకోండి. నేను కొద్దిగానే తీసుకున్నా కాబట్టి ఈ పెద్ద కడాయిలో సరిపోతుంది. ఒక్కసారి ఇలా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరలో ఎన్నో పోషకాలు ఉంటాయి. మనం ప్రతి కూరలో కొత్తిమీర వేసుకుంటుంటాం. చెప్పాలంటే అసలు కొత్తిమీర లేకుండా ఏ వంటలు కూడా చెయ్యట్లేదు. అలాంటిది కొత్తిమీరతోటి ఇలా చట్నీ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఆకుకూరలో ఉండే పోషకాలు మన శరీరానికి చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిదండి. ఖచ్చితంగా రెగ్యులర్గా ఆకుకూరలు ఏదో ఒకటి తీసుకోవాలి. ఆకుకూరలతోటి చాలా రకాల రోటి పచ్చళ్ళు చేసినాను. అవన్నీ మన ఛానల్లో ఉండి ఒక్కసారి ఛానల్లో చూడండి. వాటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని కొత్తిమీర బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఫాస్ట్గానే ఉడుకుతుంది. ఒక ఫైవ్ are eight minutes లోపలే ఫ్రై అవుతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఉడికిందా లేదా అని చూడడానికి కూడా కాడని ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది ఈజీగానే. ఈ విధంగా కొత్తిమీరని బాగా ఫ్రై చేసుకున్నాక దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టు పెట్టుకోవాలి. అదే కడాయిలో పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. One and half cup oil వేసుకుంటున్నా. నేను చేసుకునే పచ్చడికి సరిపడమైన ఆయిల్ అయితే తీసుకుంటున్నా. నేను పల్లి ఆయిల్ వేస్తున్నా. నిల్వ పచ్చళ్ళు కాస్త పల్లి ఆయిల్ బాగుంటుందని మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ కప్ పోపు దినుసులు వేసుకుంటున్నా. ఇరవై వెల్లుల్లి రెబ్బలు, పది ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నా. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది.
ఎండు మిరపకాయలు, ఎల్లుల్లి మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. పచ్చట్లో కొంతమందికి ఎండుమిర్చి ఎల్లుల్లిపాయలు అంటే చాలా ఇష్టము ఉంటుంది. మాకైతే బాగా ఇష్టం, అందుకే నేను అవి కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు పోపుని ఫ్రై చేసుకున్న ఇందులో ఒక టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈలోగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి పట్టుకోవాలి. ఈ విధంగా పొడి పట్టుకున్నాక నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ముందుగా ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పెట్టుకోవాలి. నేనైతే రెండు సార్లు పట్టుకున్న, మిక్సీ జార్ నిండా అయిందని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని రెండు సార్లు మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా పచ్చడి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొత్తిమీర చల్లారి పెట్టుకున్న ప్లేట్లో తీసుకున్న నేను ఎక్కువ గిన్నెలు కాకుండా ఇలా అన్నీ ఒకే దాంట్లో చేసుకుంటున్నా. పూర్తిగా చల్లార పెట్టుకున్న పోపులో ఈ పచ్చడిని వేసుకోవాలి. ఆయిల్ చల్లగా ఉన్నాకే వేసుకోవాలండి. కొద్దిగా వేడిగున్న పచ్చడి అయితే పాడైపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు అంటే హాఫ్ కప్పు వరకు వేసుకున్నా. మీరు కావాలంటే మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు వేసుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతులు పొడి వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకోవాలి. ఇది బయట ఉంటే రెండు నెలలు బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. కానీ ఈ టేస్ట్ చూస్తే అన్ని రోజులు మీరు ఉంచరండి పచ్చడి, అంత బాగుంటుంది, వెంటనే తినేస్తారు. నేనైతే ఇలా గాజు సీసాలో స్టోర్ చేస్తున్నా. ఏ పచ్చళ్ళైనా సరే జాడీలో కానీ గాజు సీసాలో స్టోర్ చేస్తే ఎక్కువ ఫ్రెష్గా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా సీసాలో పచ్చడి వేసుకున్నాక ఎక్కువ పచ్చడి సీసాలో పట్టాలంటే ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని కూరుకుంటే పచ్చడి ఎక్కువగా పట్టుతుంది. ఈ పచ్చడి పెట్టే సీసాలు కానీ గంటెలు కానీ ఏదైనా సరే తేమ లేకుండా చూసుకోవాలి. ఏ మాత్రం తేమున్నా పచ్చడి అయితే వెంటనే పాడైపోతుంది. ఈ విధంగా కూరుకోవటం వల్ల సీసాలో పచ్చడి కాస్త ఎక్కువ పడుతుంది. ఈ విధంగా గాజు సీసాలో పెట్టుకున్నాను. మీకు ఈ ప్రాసెస్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మిగిలిన పచ్చడిని ఇంకొక గాజు సీసాలో కూడా స్టోర్ చేసుకుంటున్నా. అన్నం, చపాతి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సరిపోయే కొత్తిమీర పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
పచ్చడి చేసిన కడాయిలో కాస్త అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే ఈ జన్మకి ఇంతకు మించి ఇంకేం కావాలన్నంత బాగా అనిపిస్తుంది. మీరు ఏ పచ్చళ్ళు చేసినా చివరిగా ఇలా అన్నం కలుపుకొని తినండి, దాని టేస్టే వేరు. మనం చేసిన కష్టమంతా కూడా మర్చిపోతాము, మనసుకి హాయిగా అనిపిస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching.